Welcome to our channel. Karthika Amavasya ఈ ఈ కార్తీక మాసానికి చిట్ట చివరి రోజు రేపు మొదలు కాబోతుంది. డిశంభర్ ఒకటిని కూడా అమావాస్య ఉంది. ఈ యొక్క కార్తీక అమావాస్యను చాలామంది ఒకటవ తేదీన జరుపుకోవటము జరుగుతూ ఉంది. ఈ యొక్క అమావాస్య రోజున గ్రహగతుల రీత్యా కొన్ని రాశుల వారికి విశేషమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. కార్తీక మాస అమావాస్యను అగన అమావాస్య, భౌమవతి అమావాస్య అంటారు. హిందూ పంచాంగ ప్రకారం కార్తీక బహుళ అమావాస్యతో కార్తీక మాసం పూర్తవుతుంది. ఈ యొక్క అమావాస్య రోజున శ్రీ హరి విష్ణువు లక్ష్మీదేవితో పాటు పూర్వీకులను పూజించే సంప్రదాయం ఉంది. ఈ యొక్క రోజున లక్ష్మీదేవికి సంబంధించి ప్రత్యేక పరిహారం చేయటం డబ్బుకు లోటు ఉండదని చెప్తారు. హిందూ మతంలో పౌర్ణమి, అమావాస్య తిథులు చాలా ప్రత్యేకంగా పరిగణిస్తారు. అమావాస్య ప్రతి నెల కృష్ణపక్షం చతుర్థి తిథి నాడు మర్నాడు వస్తుంది. అమావాస్య రోజు గంగా స్నానం, శ్రీ మహావిష్ణు శ్రీ మహావిష్ణువుని పూజించడం వల్ల పుణ్య ఫలితాలు దక్కుతాయని చెప్తారు. ఈ యొక్క కార్తీక అమావాస్య సంవత్సరము అమావాస్య తిథి నవంబర్ ముప్పై శనివారం ఉదయం పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి ప్రారంభమై అమావాస్య తిథి డిశంభర్ ఒకటి ఆదివారం ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాలు ముగుస్తుంది. క్యాలెండర్లు పరిశీలిస్తే సంవత్సరం కార్తీక అమావాస్య ఒకటి ఆదివారం జరుపుకోబోతూ ఉన్నారు. ఆదివారం అమావాస్య. ఈ రోజున గ్రహగతులు ఇచ్చే కొన్ని రాశుల వారికి విశేషమైన ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు.
డిశంభర్ ఒకటి నుంచి అదృష్టం పట్టబోతున్నటువంటి మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. విపరీత రాశి యొక్క వృషభ రాశి వారికి కలిసి వస్తుంది. ఈ యొక్క సమయంలో ఈ రాశి వారికి ఉద్యోగంలో ఉన్నత స్థానాన్ని చేరుకుంటారు. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి అంత మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. పోగొట్టుకున్నటువంటి డబ్బు తిరిగి వస్తుంది. వ్యాపారంలో ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఇది వృషభ రాశి వారికి ఇది వృషభ రాశి వారికి అదృష్టాన్ని, యోగాలను ఇవ్వబోతోంది. ఇది అతి అద్భుతమైనటువంటి యోగంగా చెప్పుకోవచ్చు. బృహస్పతి మొదటి ఇంట్లోను, శని పదవి ఇంటిలోను, రాహు పదకొండు ఇంట్లోను మరియు ఐదింట్లో కేతువు అనుకూల స్థానంలోనే ఉంటారు. ఇలా గ్రహాలన్నీ కూడా అనుకూల స్థానంలో ఉండడం వలన ఆసక్తికరమైనటువంటి విషయాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఆధ్యాత్మిక విషయాలపై మీరు మరింత ఆసక్తిని పెంచుకుంటారు. ప్రయాణం కూడా చేయవలసి వస్తుంది. కుజుడు శక్తి గ్రహం మరియు ఏడవ మరియు పన్నెండవ గృహాలకు అధిపతి మార్స్ యొక్క తిరోగమన కదలిక కారణంగా కూడా మీరు కుటుంబంలో మరియు ముఖ్యంగా ఆరోగ్యం మరియు ఆర్థిక విషయాల్లో కొంత క్లిష్ట పరిస్థితి ఎదుర్కోవచ్చు. కుజుడు కుజుడు ఏడు మరియు పన్నెండు ఇంటికి అధిపతి. డిశంభర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు తిరోగమనంలోనే ఉంటాడు. తిరోగమనంలో ఉన్నటువంటి బృహస్పతి అయితే మాత్రం మీకు అతి అద్భుతమైన ఫలితాలను ఇస్తాడు. మీరు కుటుంబం మరియు వ్యక్తిగత సంబంధాల్లో సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఈ కాలంలో అన్ని సమస్యలు తీర్చుకుంటారు. కొత్త పెట్టుబడులు పెట్టి పెద్ద నిర్ణయాలు తీసుకుంటారు. తిరోగమనంలో ఉన్నటువంటి బృహస్పతి కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు.
మీ జీవిత భాగస్వామితో ఉన్నటువంటి వివాదాలు పరిష్కారం అవుతాయి. మరింత దృఢంగా తయారవుతారు. అన్ని విషయాలను కూడా సజావుగా పరిష్కరించుకోబోతూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు కూడా ఏర్పాటు చేసుకోబోతూ ఉన్నారు. ఇది అతి అద్భుతమైనటువంటి సమయమనే చెప్పాలి. వృషభ రాశి వారికి యొక్క december మాసంలో వచ్చినటువంటి అతి అద్భుతమైనటువంటి రోజులన్నీ కూడా మీవే కాబోతూ ఉన్నాయి. ఇది ఒక అద్భుతమైనటువంటి తరుణమే. వ్యాపార పరంగా ఏవైతే అనుకున్నారో అవన్నీ మీరు ముందడుగు వేస్తారు. వ్యాపార రంగంలో అనుబంధం ఉన్నటువంటి వ్యక్తులకు భాగస్వామ్య మరియు సంబంధాల సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యాపార విషయం కొంచెం జాగ్రత్తగా ఉండండి. december పదిహేను రెండు వేల ఇరవై నాలుగు తర్వాత సూర్యుడు నాలుగు ఇంటికి అధిపతిగా ఉంటాడు, ఎనిమిది ఇంట్లో ఉంటాడు. కాబట్టి మీరు వారసత్వ రూపంలో పరోక్ష వనరుల నుంచి ఎన్నో ప్రయోజనాలు పొందే అవకాశం ఉంటుంది. మీకోసం ఎక్కువగా ఖర్చు చేయడం జరుగుతూ ఉంటుంది. కుటుంబం సూర్యుని యొక్క స్థానం కారణంగా కుటుంబంలోని వ్యక్తులు మీ సంబంధాలు ఉద్రిక్తతలను కూడా చోటు చేసుకుంటూ ఉంటాయి. వీలున్నప్పుడు ఓం గురవే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే ఇంకా ఎన్నో ఫలితాలు కలుగుతాయి. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి విపరీత రాజయోగం కలుగుతుంది. వ్యాపారంలో ఆటంకాలు తొలగిపోయి లాభాలు చూస్తారు. గృహాలు, వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. పెండింగ్లో ఉన్న ప్రతి పనిని కూడా పూర్తి చేసిస్తారు. కుటుంబ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఈ యొక్క మేషరాశి జాతకులు ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి వారికి కలిసి వచ్చే కాలమని చెప్పుకోవచ్చు. కొన్ని ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి యొక్క యోగము మేషరాశి వారికి december మాసంలో జీవితాన్ని మార్చేటటువంటి కాలం రాబోతోంది. మేషరాశి జాతకులకు ఈ యొక్క సమయం అతి అద్భుతమైన సమయము. ముఖ్యంగా బృహస్పతి మీ రెండవ ఇంట్లో ప్రవేశించడం జరుగుతుంది. రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే మేషరాశి వారికి యొక్క మా సంవత్సరం అనుకూలంగానే ఉంది. రాబోయేటటువంటి రోజులు ఇంకా అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. దాదాపు జీవితంలో అన్ని అంశాలను కూడా గొప్ప ఫలితాలను చూస్తారు. రాహు పన్నెండింట్లోను కేతు ఆరింట్లో ఉండటం వల్ల మీరు మరిన్ని ఎన్నో ప్రయోజనాలు కలుగుతారు. రాహు రాశి అధిపతి బృహస్పతి అయినందున పన్నెండింట్లో రాహు యొక్క స్థానం కూడా మీకు సంవత్సరం మీకు ఆర్థిక ప్రయోజనాలు అందిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు మే తర్వాత కూడా మీకు అనుకూలమైన స్థితిలోనే ఉంటుంది. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు ముందు బృహస్పతి తొమ్మిదవ మరియు పన్నెండవ గృహాలకు అధిపతి మొదటింట్లో ఉంచబడింది. కాబట్టి మీరు ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మరోవైపు మీరు ఆధ్యాత్మిక విషయాలపై కూడా ఆసక్తి చూపుతారు. ఆర్థిక విషయాల్లో మరింత ఖచ్చితమైనటువంటి అప్రమత్తంగా ఉంటారు. ఎన్నో ప్రయోజనాలు పొందుతారు. ఈ మేషరాశి వారికి రెండవ ఇంట్లో బృహస్పతి ఉండటం వల్ల అనుకూల ఫలితాలు వస్తాయి. ఆరవ మరియు ఎనిమిది ఇంట్లో పదకొండు ఇంట్లో బృహస్పతి యొక్క అంశం అనుకూలంగా ఉంటుంది. కుంభరాశిలో మరియు పదవి ఇంట్లో శని పదకొండు ఇంట్లో ఉంటాడు. పదకొండు ఇంట్లో శని ఉనికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇది మీకు ప్రయోజనాలు ఇస్తుంది. మీ జీవితం క్రమంగా మరింత స్థిరంలోనికి పడుతుంది. ప్ర ప్రయోజనకరమైన సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. బృహస్పతి చంద్రుని యొక్క రెండవ ఇంట్లో ఉంది కాబట్టి మీరు సంపద ప్రభావం విపరీతంగా పెరుగుతుంది. మీరు తక్కువ సానుకూల ఫలితాలు చూస్తారు.
december రెండు నుంచి december ఇరవై ఎనిమిది వరకు శుక్రుడు రెండవ మరియు ఏడవ గృహాలకు అధిపతిగా ఉండి చంద్రుడితో సంబంధించి పదివింట్లో ఉంటాడు. december ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుండి జనవరి ఏడు వరకు కూడా శుక్రుడు పదకొండింట్లో ఉంటాడు. ఇలా ఎన్నో గ్రహాల యొక్క మార్పు మీ జీవితంలో ఎన్నో యోగాలను ఇవ్వబోతూ ఉంది. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తిని పెంచుకుంటారు. ఆధ్యాత్మిక విషయాల్లో సుదీర్ఘ ప్రయాణం చేస్తారు. ఇలాంటి ప్రయాణం మీకు సంతృప్తిని, అంతర్గత శక్తిని మీకు ఇవ్వబోతూ ఉందని పండితులే తెలియజేస్తూ ఉన్నారు. అదృష్టం పట్టబోతున్నటువంటి తర్వాత రాశివారు సింహరాశివారు. సింహరాశి వారికి విపరీత రాజయోగం తోడవుతుంది. అదృష్టం కలిసి వస్తుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి కూడా అదృష్టం కలిసి వస్తుంది. ఎన్నో ప్రయోజనాలు పొందుతారు. ఉద్యోగంలో కోరుకున్నటువంటి చోటికి బదిలీ అవుతారు. అయితే ఈ సమయంలో మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అయితే సింహరాశి వారి ఖర్చుల విషయంలో బాగా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయం వీరికి ఖర్చులు అధికమయ్యే అవసరాలు ఖర్చులు అధికమయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఖర్చుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి ప్రధాన గ్రహాలన్నీ కూడా అనుకూలంగానే ఉన్నాయి. కేతువు ద్వితీయ గృహంలో ఉంటాడు, ఎక్కువ అనుకూలంగా ఉంటుంది. శక్తి స్వరూపిణి అయిన కుజుడు నాలుగవ నుంచి ఎనిమిదో తొమ్మిదవ ఇంటికి అధిపతిగా తిరోగమంలో ఉంటాడు. దీని కారణం కెరీర్లో ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా జీవితంలో సౌకర్యాల కొరతకు అనుభవించలేరు. దీర్ఘకాల కుటుంబ సమస్యల కారణంగా సమస్యలు ఎదుర్కొన్నటువంటి మీరు సమస్యల నుంచి బయటపడతారు. ఆశించినటువంటి ప్రయోజనాలను పొందుతారు. చంద్రుని రాశికి సంబంధించి మూడో మరియు పదో గృహాలకు అధిపతి శుక్రుడు ఆరువింట్లో రెండు వేల ఇరవై నాలుగు december ఇరవై రెండు నుంచి december ఇరవై ఎనిమిది వరకు ఉంటాడు. ఆపే december జూన్ ఇరవై తొమ్మిది december రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏడు జనవరి రెండు వేల ఇరవై ఐదు వరకు శుక్రుడు ఏడు ఇంటికి వెళ్తాడు. ఇలా ఎన్నో గ్రహాల యొక్క మార్పు మీ జీవితంలో ఎన్నో మార్పులు కూడా ఇవ్వబోతూ ఉంది. సింహరాశి వారికి కెరీర్గా ఎన్నో ప్రయోజనాలు చూస్తారు. ఎదుర్కొంటున్నటువంటి సమస్యల నుంచి బయటపడతారు. కేతువు రెండు ఇంట్లో ఉంటాడు కాబట్టి మీరు మంచి ఆర్థిక ప్రయోజనాలతో జీవితంలో ముందుకు సాగటంలో సమస్యలను ఎదుర్కొంటారు. ఇది కాకుండా మీరు సంబంధంలో వాదాలు మరియు వివాదాలు కూడా ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి జాతకులకు కెరీర్ పరంగా కూడా గొప్ప అవకాశాలను మీరు చూడబోతూ ఉన్నారు. విపరీత రాజయోగం కారణంగా ఇరవై ఐదు ఏళ్ల తర్వాత ఈ రాశుల వారికి విపరీతమైనటువంటి యోగాలతో మీ కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి సమయం వచ్చేస్తుందని చెప్పుకోవచ్చు. డబ్బుకు ఏ విధమైన కొరత ఉండదు. ఖర్చులు ఉన్నప్పటికీ కూడా సమయానికి చేతికి డబ్బు అందుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు కూడా పెంచుకునేటువంటి కాలం వచ్చింది. ఎవరైతే మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయారో వారే మీ కాళ్ళ దగ్గరకు వచ్చేటటువంటి తరుణం కూడా వస్తూ ఉంటుంది. ఇలా ఎన్నో యోగాలతో december మాసం ఈ సంవత్సరానికి చివరి నెల మీకు ప్రారంభమయ్యి రెండు వేల ఇరవై ఐదు కూడా అద్భుతంగా ఉండబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.